అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. దాదాపు నాలుగు మంది మంత్రి పదవులు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. నేను గతంలోనే ఒక వీడియో చేసిన, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన వెంటనే మంత్రివర్గంలో కొన్ని మార్పులు జరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఆ మార్పులలో దాదాపు ఐదు నుండి ఆరు మంది మంత్రి పదవులు పోయే సిచ్యువేషన్స్ ఉండొచ్చు, ఇద్దరు ముగ్గురు మంత్రి పదవులు మార్చేటటువంటి అవకాశాలు కూడా కనబడవచ్చు అని చెప్పి నేను గతంలో చేసినటువంటి వీడియో. నేను గతంలో చెప్పినప్పుడు చాలామంది నవ్వుకున్నారు. కొంతమంది తిరుపతి అంత అబద్ధం చెప్తున్నాడు, మంత్రులను మార్చే అవకాశం ఉంటుందా, అధిష్టానం ఒప్పుకుంటుందా, అధిష్టానం అంతా సాహసం చేస్తారా, అసలు మంత్రులు ఒప్పుకుంటారా, గట్లా మార్చేస్తే ఎవరు ఊకుంటారు, జనాలు కూడా ఇబ్బంది పడతారు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినారు. నేను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కంటే ముందే చెప్పినటువంటి మాట ఇప్పుడు నిజమవుతున్నది. ఇప్పుడు పొద్దున్న నుండి ఇప్పటిదాకా అన్ని మీడియా ఛానల్స్లో రకరకాలుగా వినబడుతున్నటువంటి వార్త ఏంది? పలాని మంత్రి పదవి పోబోతున్నది, పలాని వ్యక్తికి మంత్రి పదవి రాబోతుంది, పలాని వ్యక్తి పీసీసీ కొత్త అధ్యక్షుడు కాబోతున్నాడు అని చెప్పి రకరకాల వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు చాలామంది సీనియర్ జర్నలిస్టులు, కొంతమంది రాజకీయ విశ్లేషకులు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నారు. అంటే నేను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కంటే ముందే గ్రహించి చెప్పిన, నాకు వచ్చినటువంటి సోర్స్ ప్రకారం, నాకు వచ్చినటువంటి కొంత ఇన్ఫర్మేషన్ ప్రకారం నేను గతంలోనే చెప్పే కార్యక్రమం చేసిన. సేమ్ నేను చెప్పినట్టుగానే ఇప్పుడు జరుగుతున్నది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో నవీన్ యాదవ్ గెలిచిండు. హైదరాబాద్ నుండి ఇప్పటిదాకా మంత్రులు లేరు కాంగ్రెస్ పార్టీ నుండి. నవీన్ యాదవ్కి కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు కొత్తగా మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఒక వ్యక్తిది మంత్రి మార్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. నలుగురు మంత్రులది పదవులు పోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. అదేందనేది మనం డెప్త్గా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ ఆస్తులేం అడుగుతలేను, వీడియో లాస్ట్ వరకు చూస్తారు కదా, మీరు లైక్ కొట్టండి. మీరు లైక్ కొట్టడం ద్వారా, సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నాకు బలం వస్తుంది, నేను ఇంకా గట్టిగా మాట్లాడతా. రైట్గా టాపిక్లోకి పోతే దాదాపు నలుగురు మంత్రుల పదవులు పోబోతున్నాయి. ఆ నలుగురు మంత్రులు ఎవరెవరు అనేది మనం డిస్కస్ చేస్తే, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత, మీకు తెలుసు కాంట్రవర్సీకి ఆమె బ్రాండ్ అంబాసిడరు కొండా సురేఖ. కొండా సురేఖ బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. మరి కొండా సురేఖని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేస్తే ఏమైనా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుందా ప్రభుత్వానికి అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి, బీసీ నినాదం తెలంగాణలో నడుస్తున్న టైంలో బీసీని మంత్రిని తీసేసినారు అని చెప్పి ఒకటి ప్రభుత్వం పైన చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే బీసీ మంత్రిని తీసేస్తుర్రు, అసలు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పినటువంటి కాంగ్రెస్ కేవలం సర్పంచ్ ఎన్నికలలో పదిహేడు శాతానికి తీసుకొచ్చిర్రు, బీసీలను ఎల ఎలక్షన్స్లో మోసం చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ బీసీ లీడర్ని మంత్రి పదవిలోకి వెళ్ళి తీసేస్తుర్రు. అంటే బీసీలు అంటే రేవంత్ రెడ్డి కోపం అని చెప్పి కొంత మాట్లాడుకునే అవకాశం ఉండొచ్చు, కొంచెం కాంట్రవర్సీ కావచ్చు. కాబట్టి ఒకటి కాంగ్రెస్ పైన నెగిటివ్ ఉండొచ్చు కొండా సురేఖను తీసేస్తే. రెండోది పాజిటివ్ పాయింట్ ఏంది, కొండా సురేఖకు ఏం మాట్లాడాలో తెలియదు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుంది, ఇష్టమున్నట్టు మాట్లాడుతుంది, కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్ అయిపోయింది.
ఎక్కడ చూడు కాంట్రవర్సీ ఆమె. కేటీఆర్ విషయంలో కాంట్రవర్సీ, సమంత నాగచైతన్య విషయంలో కాంట్రవర్సీ, వేములవాడ విషయంలో కాంట్రవర్సీ, వాళ్ళ సొంత నియోజకవర్గం సిఐ విషయంలో కాంట్రవర్సీ, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేక రకాలుగా ఆమె కాంట్రవర్సీలో ఇరుక్కుంటూ వస్తున్నారు. కాబట్టి మ్యాక్సిమం కొండా సురేఖను తీసేయడం వల్ల సిక్స్టీ పర్సెంటేజ్ పాజిటివ్ ఉంటే ఫార్టీ పర్సెంటేజ్ కాంగ్రెస్కి కొంత నెగిటివ్ ఉండొచ్చు. కాబట్టి కొండా సురేఖ మంత్రి పదవి పోయేటటువంటి అవకాశాలు సుమారు ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ కనబడుతున్నది. ఎందుకంటే కాంట్రవర్సీ అవుతా ఉంది కొండా సురేఖ మాట్లాడుతున్న మాటలు. మళ్ళీ మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కొండా సురేఖ వాళ్ళ బిడ్డ ఘాటు వ్యాఖ్యలు చేసింది, ఇష్టానుసారంగా మాట్లాడినారు. అక్కడ కూడా రేవంత్ రెడ్డి ఈగో హట్ అయిందట, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్ల ఈగో హట్ అయిందట. కొండా రేవంత్ రెడ్డిని రేవంత్ రెడ్డిని విమర్శించడం, తర్వాత రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నటువంటి వ్యక్తులను విమర్శించడం, ఇదంతా కూడా రేవంత్ రెడ్డికి ఎందుకో నచ్చలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాబట్టి కొండా సురేఖ ఫస్ట్. రెండోది జూపల్లి కృష్ణారావు. జూపల్లి కృష్ణారావు మీ అందరికీ తెలుసు. ఆయన జుఫ్ఫు అని వస్తాడు, జుఫ్ఫు అని కనబడకుండా పోతాడు. ఓ మెరుపు తీగ లెక్క వస్తాడన్న మెరుపు తీగ లెక్క కనబడకుండానే పోతాడు. కాబట్టి మ్యాక్సిమం జూపల్లి కృష్ణారావు పనితీరు కూడా బాగాలేదనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. జూపల్లి కృష్ణారావుని కూడా సుమారు ఒక sixty to sixty five percentage మంత్రివర్గంలోని తీసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే జూపల్లి కృష్ణారావుకి సంబంధించినటువంటి మంత్రి పదవి కూడా డేంజర్ జోన్లో కనబడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి జూపల్లి కృష్ణారావు ఆయన ఎక్కువ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అంటే పై సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఓసీ కేటగిరీ. కాబట్టి జూపల్లి కృష్ణారావుకు సంబంధించినటువంటి మంత్రి పదవి కూడా తీసేసే ఆలోచనలో ఉండొచ్చు అధిష్టానం. రేవంత్ రెడ్డి కూడా మ్యాక్సిమం సపోర్ట్ చేయవచ్చు. సరే, పని చేయనటువంటి వ్యక్తులను తీసేస్తారు కాబట్టి దాంట్లో అధిష్టానం నిర్ణయమే ఫైనల్ ఉంటుంది కదా. అట్లా జూపల్లి కృష్ణారావుకు సంబంధించినటువంటి మంత్రి పదవి కూడా సుమారు sixty to sixty five percentage పోయే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. మూడో అంశం వచ్చేసి జూపల్లి అయిపోయింది, కొండా సురేఖ అయిపోయింది. మూడోది పొన్నం ప్రభాకర్. పొన్నం ప్రభాకర్ ఆయన బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. పొన్నం ప్రభాకర్ కూడా కొంత కాంట్రవర్సీకి బ్రాండ్ అంబాసిడర్ లెక్కన తయారవుతున్నాడు. పొన్నం ప్రభాకర్ అన్న పైన కూడా రకరకాల ఆరోపణలు వస్తూ ఉన్నాయి. పొన్నం ప్రభాకర్ అన్న ఎవరిని పట్టించుకుంటలేడని, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండని, ఎంత చెప్పినా వింటలేడని, అసలు ఎమ్మెల్యేలను అయితే డేక్తలేడని చెప్పి పొన్నమన్న కాంట్రవర్సీ మీడియా వాళ్ళ పైన కోప్పడడం, తర్వాత పొన్నం ప్రభాకర్ వల్ల కొంత ప్రభుత్వానికి డ్యామేజ్ అవుతుందనేటటువంటి రకరకాల విమర్శలు ఉన్నాయి. కాబట్టి పొన్నం ప్రభాకర్ అన్నకు బాగా కోపస్తుడని, అంటే కోపం ఎక్కువ వస్తుందని చెప్పి రకరకాల వ్యవహారం ఉంది. సో పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి కూడా తీసేసేటటువంటి ఆలోచనలు అధిష్టానం ఉంది అనేది కొంత వినపడుతున్న చర్చ. మరి పొన్నం ప్రభాకర్ కీలకమైనటువంటి వ్యక్తి, రోడ్డు రవాణా శాఖకు సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత పొన్నం ప్రభాకర్ వల్లనే ఈరోజు కాంగ్రెస్కి ఎంతో కొంత ఇజ్జతున్నది. ఎట్లా చెప్తున్నా అంటే మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చారు, ఆ ఫ్రీ బస్సు యథావిధిగా అద్భుతంగా నడుపుతున్నారు. కారణం ఎవరు? పొన్నం ప్రభాకర్. కాబట్టి పొన్నం ప్రభాకర్ వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎంతో కొంత పరువు ఉన్నది. అలాంటి పొన్నం ప్రభాకర్ని తీసేస్తే ఇబ్బంది అవుతుంది కదా అనే ఆలోచన కూడా ఉండొచ్చు. కానీ పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి తీసేసి పొన్నం ప్రభాకర్కి పీసీసీ అధ్యక్ష పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉందట.
అది మరి పీసీసీ అధ్యక్ష పదవి పొన్నం ప్రభాకర్కి ఇస్తే మరి మహేష్ కుమార్ గౌడ్ పరిస్థితి ఏంది అనేటటువంటి ఒక ఆలోచన కూడా మీరు మీరు రావచ్చు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి పొన్నం ప్రభాకర్ మంత్రి పదవి ఇవ్వబోతున్నారట. పొన్నం ప్రభాకర్కు ఉన్నటువంటి మంత్రి పదవి ఏమో పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి ఇస్తారు. మహేష్ కుమార్ గౌడ్కు ఉన్నటువంటి పీసీసీ అధ్యక్ష పదవి ఏమో పొన్నం ప్రభాకర్కి ఇస్తారు. ఎక్స్చేంజ్ అన్నమాట. పొన్నం ప్రభాకర్ ఇటు పీసీసీ అధ్యక్ష పదవిలోకి వస్తే పీసీసీ అధ్యక్షుడు ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ పొన్నం ప్రభాకర్ మంత్రి పదవిలోకి వస్తాడు. కాబట్టి మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి రాబోతున్నది, పొన్నం ప్రభాకర్కి పీసీసీ అధ్యక్ష పదవి రాబోతున్నది. కాబట్టి మ్యాక్సిమం పీసీసీ అధ్యక్ష పదవి అంటే చాలా పెద్ద పదవి కాబట్టి, తెలంగాణ కాంగ్రెస్కి అధ్యక్షుడు పదవి కాబట్టి మ్యాక్సిమం పొన్నం ప్రభాకర్ కూడా యాక్సెప్ట్ చేసేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇది ఒక అంశం. అంటే దాదాపు ఇప్పుడు ముగ్గురు అయిపోయారు, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్. నాలుగో వ్యక్తి మీ అందరికీ తెలిసిగా, మొన్న ఒక లేఖ రాసిండు ముఖ్యమంత్రికి, ఫలాని వ్యక్తికి మీరు మంత్రి అదేంది డీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వద్దని చెప్పి లేఖ రాసిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నాకు కొంచెం గొంతు బాగాలేదు, ఆరోగ్యం సెట్ కాలేదు, క్షమించాలి, గొంతు బాగాలేదని చెప్పి మీరు కొంతమంది పెడతా ఉన్నారు కామెంట్లో. ఆరోగ్యం బాగాలేదు, రెండు మూడు రోజుల నుండి హాస్పిటల్ పోయి వస్తూ ఉన్నా. రైట్గా టాపిక్లోకి పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిలో ఉన్నాడు కదా, మరి రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి కోసం ట్రై చేస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి పైన తిట్టిండు, రేవంత్ రెడ్డి పైన కోప్పడ్డాడు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించిండు, కాంగ్రెస్లో ఉన్న సీనియర్ లీడర్లను విమర్శించిండు. రాజగోపాల్ రెడ్డి ఒక సపరేట్ ఆరాన్ని క్రియేట్ చేసుకున్నాడు. ఇక అవసరం లేదు నాకు కాంగ్రెస్ అనేటటువంటి తరహాలో రాజగోపాల్ రెడ్డి ప్రవర్తన కూడా కనబడ్డది మనకు. వాస్తవానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ లీడర్లు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి చెప్పినారు. కానీ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యలే. రాజగోపాల్ రెడ్డి చాలా వెయిట్ చేసిండు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చెప్పి వెయిట్ చేసిండు. కానీ వీళ్ళు ఇయ్యలేకపోయినారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి కూడా అలిగిండు. ఇప్పుడు పాయింట్ ఏంటంటే రాజగోపాల్ రెడ్డికి కాంగ్రెస్ అధిష్టానం మంత్రి పదవి ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కానీ ఒక్కింట్లో ఇద్దరికి మంత్రి పదవులు ఇస్తే కాంగ్రెస్లో క్లాసెస్ వస్తాయి. ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒకటే ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు. మళ్ళీ ఉమ్మడి నల్గొండ జిల్లాకి సంబంధించినటువంటి వ్యక్తులే వీళ్ళిద్దరు. మునుగోడు కాన్స్టిట్యున్సీ కూడా ఉమ్మడి నల్గొండ కిందనే ఉన్నది. ఇప్పుడు ఉమ్మడి నల్గొండ నుండి ఇద్దరు మంత్రులు అయితే ఇబ్బంది అవుతుంది కదా. ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, తర్వాత ఇప్పుడు మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఇస్తే మొత్తం నల్గొండ అంటేనే రెడ్డి సామాజిక వర్గం అయిపోయింది, నల్గొండ అంటే రెడ్డిల చేతులకు వెళ్ళిపోయింది అనేటటువంటి చర్చ కూడా ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది. ఈ టైంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే కోమటిరెడ్డి మంత్రే ఉన్నాడు, రాజగోపాల్ రెడ్డి మంత్రే ఉన్నాడు, ఒక్కింట్లో ఇద్దరిద్దరికి మంత్రి పదవులు ఇచ్చుడేంది, అట్లా మేము ఒప్పుకోము అనేటటువంటి మాటలు కొంతమంది మంత్రులు మాట్లాడుతున్నారు. అంతేందుకు ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తుండట, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే మా భార్య కూడా మంత్రి పదవి ఇవ్వండి, మా భార్య ఏం తక్కువ, ఆమె కూడా మంచి మెజారిటీతోనే గెలిచింది, ఆమెకు కూడా ఇవ్వండి కోదాడ ఎమ్మెల్యేకి అని చెప్పి పద్మకు కూడా ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడుగుతున్నాడట. కాబట్టి మ్యాక్సిమం అధిష్టానం కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి తప్పించి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నారట. ఒక ఆప్షన్ ఇచ్చిర్రు ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి, నీకు మంత్రి పదవి కావాలి అనుకుంటే నువ్వే మంత్రిగా కంటిన్యూ కావాలనుకుంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇయ్యం, నీ మంత్రి పదవి మీ తమ్ముడి కోసం త్యాగం చేస్తా అనుకుంటే నువ్వు రాజీనామా చేయి, మీ తమ్మునికి మంత్రి పదవి ఇస్తాం. ఇప్పుడు రెండున్నర సంవత్సరాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవిని ఎంజాయ్ చేసిండు. రాజగోపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్ కోసం కష్టపడ్డాడు కదా, మరి రాజగోపాల్ రెడ్డికి కూడా మంత్రి పదవి కావాల్సిందే కదా. ఈ రెండున్నర సంవత్సరాలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించిన మంత్రి పదవి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి పోతుంది. ఎందుకంటే ఇప్పుడు కోమటిరెడ్డి బ్రదర్స్ అనే పిలుస్తారు, రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని పిలువరు, కోమటిరెడ్డి బ్రదర్సే అంటారు. రాజగోపాల్ రెడ్డి గురించి కూడా కోమటిరెడ్డి అనే అంటారు, కోమటిరెడ్డి అని అంటారు అంతే. రాజగోపాల్ రెడ్డి వెంకటరెడ్డి అనేటటువంటి మాట రాదు, కోమటిరెడ్డి అని అంటారు అంతే. మీరు ఏదైనా యూట్యూబ్లో కూడా కోమటిరెడ్డి రాజీనామా, కోమటిరెడ్డి అవుట్ అట్లా అంటారు తప్ప కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజీనామా అట్లేం పెట్టరు. దానికి వాళ్ళు సపరేట్ ఆరా క్రియేట్ చేసుకున్నారు. దాంట్లో రాజగోపాల్ రెడ్డికి ఇప్పుడు మంత్రి పదవి ఇచ్చేటటువంటి ఆలోచనలో అధిష్టానం ఉన్నది. దాదాపు నలుగురు మంత్రులు అవుట్ అయ్యే అవకాశం కనబడుతున్నది. ఒకటి ఫస్ట్ కొండా సురేఖ, తర్వాత జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ నలుగురు మంత్రి పదవులు పోయేటటువంటి అవకాశాలు సుమారు డెబ్బై శాతం కనబడుతున్నాయి, సెవెంటీ పర్సెంటేజ్. కొత్త వ్యక్తులు ఎవరు అంటే మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. తర్వాత నవీన్ కుమార్, మీకు తెలుసు కదా నవీన్ యాదవ్, నవీన్ కుమార్ యాదవ్కి జూబ్లీ హిల్స్ నూతన ఎమ్మెల్యే నవీన్ యాదవ్ అన్నకి మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇద్దరు కొత్త మంత్రులు, నలుగురిని తీసేసేటటువంటి ఆలోచనలో ఉన్నారు. తీసేయడం మీన్స్ ఇద్దరు changes, Ponnam Prabhakar change, Komatireddy Venkatareddy change. Komatireddy ప్లేస్లోకి రాజగోపాల్ రెడ్డి వస్తాడు గంతే. ఇక మిగతా జూపల్లి కృష్ణారావు, కొండా సురేఖ మంత్రి పదవి మ్యాక్సిమం పోవచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. నేను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కంటే ముందే చెప్పిన ఈ మాట, మ్యాక్సిమం ఉప ఎన్నిక అయిపోవడంతో రేవంత్ రెడ్డి నిర్ణయం ఉంటుంది, రేవంత్ రెడ్డిని ఢిల్లీకి పిలుస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు. దాదాపు ఈ నెలల్లోనే రేవంత్ రెడ్డి సుమారు ఒక నాలుగు నుండి ఐదు సార్లు ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయిన ప్రతిసారి మంత్రివర్గం గురించి చర్చ, మిగిలినటువంటి మంత్రి పదవులు ఎవరెవరు పర్ఫార్మెన్స్ బాగుంది, ఎవరెవరు పర్ఫార్మెన్స్ బాగాలేదు, ఎవరిని తీసేయాలి, ఏం చేయాలి, ఎవరిని మార్చాలి, ఏం కథ అనేది మొత్తం డిస్కషన్ నడుస్తుందట ఢిల్లీలో. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నడుస్తున్నాయి. కాబట్టి మ్యాక్సిమం నలుగురి మంత్రి పదవులు అవుట్ అయ్యే అవకాశం కనబడుతున్నది. ఇది నేను చెప్తున్న మాట కాదు, మీరు కావాలంటే పొద్దుగాల నుండి ఎన్ని మీడియా ఛానల్స్లో ఈ వార్త వచ్చిందనేది అన్నీ చూసుకోర్రి. చూసుకున్న తర్వాత నా వీడియో చూడుర్రి, ఎందుకంటే మస్తుగా వచ్చినాయి అన్ని ఛానల్స్లో ఇదే వార్త. ఇప్పుడు దాదాపు మంత్రులను మార్చొచ్చు మార్చొచ్చు అని చెప్పి. కానీ పొన్నం ప్రభాకర్కి పీసీసీ అధ్యక్ష పదవి రాబోతున్నది, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి రాబోతున్నది, నవీన్ యాదవ్ కూడా మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. ఇట్లా మంత్రి పదవుల కోసం దాదాపు ఐదారు మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. వాళ్ళందరికీ అవకాశం వచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. దాదాపు ఇప్పుడు పదిహేను మంది మంత్రులు ఉన్నారు, ఇంక ఇద్దరు ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. దాంట్లో మొన్న అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చింది, ఇంకొక మంత్రి పదవి ఖాళీగా ఉంది. మరి ఆయనకి ఏమైనా షాక్ ఇస్తారో ఇయ్యరో తెలియదు, క్యాబినెట్ ర్యాంక్లో వస్తారో ఏమో తెలియదు. ఇంకా రెండు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి ఆ రెండు శాఖలలో నవీన్ యాదవ్కి ఒకటి, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి ఒకటి. ఇప్పుడు ఈ నలుగురు మంత్రులను తీసేసారు అనుకో, ఈ నలుగురు మంత్రులలో ఈ నలుగురిని వేరే వాళ్ళని ఫిల్ చేయొచ్చు, ఫుల్ఫిల్ చేయొచ్చు. ఎవరిని? ఒకటేమో నవీన్ యాదవ్కి ఇవ్వచ్చు. మిగతా మూడు మంత్రి పదవులు, మూడు నాలుగు మంత్రి పదవులు ఖాళీగా ఉంటాయి, అది వేరే వాళ్ళకి ఇవ్వచ్చు. ఆ మంత్రి పదవుల కోసం ఎమ్మెల్యేలు సిన్సియర్గా పనిచేయాలి, నిజాయితీగా పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలని చెప్పి ఇప్పుడు అధిష్టానం చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉంటారో ఆ ఎమ్మెల్యేలకు అధిష్టానం ఒక టాస్క్ అప్ చెప్పారు. ఏం తెలుసా, ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కాంగ్రెస్ పార్టీలో గెలవాలని చెప్పారట. ఒక నియోజకవర్గంలో ఎంతమంది ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉంటారో వాళ్ళు మొత్తం కాంగ్రెస్ వాళ్ళే గెలవాలి. అట్లా గెలిపించుకునే వాళ్ళకే మంత్రి పదవి ఇస్తామని అధిష్టానం చెప్పారట. వాళ్ళకి ఇంకా అద్భుతమైన అవకాశం ఇస్తామని అధిష్టానం చెప్పారట. ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ మొత్తం గోజి కట్టుకొని రెడీగా ఉన్నారు, మొత్తం తిరుగుతున్నారు, నియోజకవర్గాలలో పర్యటన చేస్తున్నారు, మన కాడ మొత్తం కాంగ్రెస్ గెలవాలని చెప్పి చెప్తున్నారు. మరి ఆ లక్కీ ఎవరు పడతారో, మరి ఏ ఎమ్మెల్యే పట్టుకుంటారో లక్కీ డ్రా, ఆ లక్కీ లాటరీ ఏ కాన్స్టిట్యున్సీలో అయితే మొత్తం కాంగ్రెస్ గెలుస్తుందో, ఇది సర్పంచ్ ఎన్నికలు అయినా లేకపోతే జెడ్పీటీసీ అయినా ఎంపీటీసీ అయినా చైర్మన్ అయినా ఎంపీపీ అయినా ఏదైనా మొత్తం సర్పంచ్ ఎలక్షన్స్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలలో ఏ నియోజకవర్గంలో అయితే మొత్తం కాంగ్రెస్ గెలుస్తుందో ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి, ఏ నియోజకవర్గంలో అయితే మొత్తం కాంగ్రెస్ గెలుస్తుందో ఆ ఎమ్మెల్యేకు మంత్రి పదవి అనేటటువంటి ఒక ఆప్షన్ అధిష్టానం ఇచ్చిర్రు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. మరి బంపర్ ఆఫర్ ఎవరు పడతారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరగబోతుందో. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. రేవంత్ రెడ్డి ఆల్రెడీ పర్యటనకు స్టార్ట్ అయ్యిండు. నర్సంపేట, జయశంకర్ భూపాలపల్లి, ఖమ్మము, తర్వాత కరీంనగరు, మహబూబాదు, మహబూబ్ నగరు, నిజామాబాదు ఈ నియోజకవర్గాలన్నీ పర్యటన చేస్తున్నాడు రేవంత్ అన్న. అన్నకు తెలుసు ఓడిపోతామేమో అనేటటువంటి భయంలో ఉన్నాడు. జనాలు ఓటేస్తారో ఆయన బుద్ధి చెప్తారో అనేటటువంటి భయంలో రేవంత్ అన్న కూడా ఉన్నాడు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఈ వీడియో మీ వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ నమస్తే, thank you so much. జై తెలంగాణ.